బ్లడ్ మూన్ అంటే ఏమిటి? మూన్ ఎర్రగా మారిందా? బ్లడ్ మూన్ వచ్చిందంటే ఏదో పెద్ద విషయం జరగబోతుందా? ఇలా చాలా మందికి డౌట్ ఉంటుంది. కానీ నిజంగా ఏం జరుగుతుందో ఇప్పుడు క్లియర్ ఫ్యాక్ట్స్తో చూద్దాం. బ్లడ్ మూన్ అంటే భయం కాదు. బ్లడ్ మూన్ అనేది టోటల్ లూనార్ ఎక్లిప్స్ సమయంలో కనిపించే సహజ సంఘటన. ఇందులో మూన్కి ప్రమాదం లేదు, ఎర్త్కి హాని లేదు. మూన్ ఎందుకు ఎర్రగా కనిపిస్తుంది అంటే భూమి సన్ మరియు మూన్ మధ్యకి వచ్చి సన్లైట్ని మూన్ మీద పడకుండా అడ్డుకుంటుంది. కానీ ఎర్త్ వాతావరణం గుండా వెళ్ళే ఎర్ర కాంతి మాత్రం మూన్కి చేరుతుంది. అందుకే మూన్ రక్తంలో ఎర్రగా కనిపిస్తుంది. ఇది పూర్తిగా శాస్త్రీయ ప్రక్రియ. ఇందులో మంత్రాలు, శకునాలు, అపశకునాలు ఏమీ లేవు. ఇది ఫిజిక్స్, అట్మాస్ఫియర్, లైట్ స్కాటరింగ్ వల్ల జరిగే సహజ విషయం. బ్లడ్ మూన్ ఎంత తరచుగా వస్తుంది అంటే ప్రతి లూనార్ ఎక్లిప్స్ బ్లడ్ మూన్ కాదు. టోటల్ లూనార్ ఎక్లిప్స్ వచ్చినప్పుడే మూన్ ఎర్రగా కనిపిస్తుంది. సంవత్సరానికి 1 లేదా 2 సార్లు మాత్రమే ఇది వచ్చే అవకాశం ఉంటుంది. కళ్ళకు హాని ఉంటుందా అంటే అసలు లేదు. సోలార్ ఎక్లిప్స్ లాగా కాదు. కళ్ళతోని బ్లడ్ మూన్ని చూడవచ్చు. కళ్ళకి ఎలాంటి ప్రమాదం లేదు. అన్ని చోట్ల కనిపిస్తుందా అంటే ఎర్త్లో ఏ ప్రాంతానికి ఆ సమయంలో మూన్ కనిపిస్తుందో అక్కడ మాత్రమే బ్లడ్ మూన్ కనిపిస్తుంది. అందుకే ఒక దేశంలో కనిపిస్తే ఇంకో దేశంలో కనిపించకపోవచ్చు. పురాణాలకి నిజాలకి తేడా ఏంటంటే పాతకాలంలో మూన్ ఎర్రగా కనిపిస్తే యుద్ధాలు, విపత్తులు జరుగుతాయనే నమ్మకం ఉండేది. కానీ ఆధునిక శాస్త్రం ప్రకారం ఇవన్నీ కేవలం సహజ ఖగోళ సంఘటనలు మాత్రమే. బ్లడ్ మూన్ అంటే భయం కాదు, అద్భుతమైన ప్రకృతి దృశ్యం. భయపడాల్సింది కాదు, ఆశ్చర్యపోవాల్సింది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన అవగాహన వీడియోల కోసం Silent Tales by Chandana ని సబ్స్క్రైబ్ చేయండి.